అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Yuvagalam యాత్ర విజయోత్సవ ఉత్సాహంలో లోకేష్ గారు వరుసగా ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఒక ఇంటర్వ్యూలో పొత్తులో భాగంగా సీఎం ఎవరు అనే దానిపై ఆయన చెప్పిన మాటలు టీడీపీ జనసేన పొత్తుకు సన్నని పంక్చర్ వేసినట్టు కనపడుతుంది. ఏ చిన్న అవకాశం దొరికినా పొత్తును ఇబ్బందుల పాలు చేయడానికి, రెండు వర్గాల మధ్య అంతరం పెంచడానికి వేచి చూస్తున్న వైసీపీకి ఆయుధాన్ని ఇచ్చినట్టు అయింది. వైసీపీ వ్యూహాన్ని ఎంత విడమర్చి చెప్పినా అర్థం చేసుకోలేకపోతున్న కొందరు టీడీపీ జనసేన కార్యకర్తలు సదా మామూలుగానే ప్రవర్తిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు ప్రకటన చేసిన సమయం నుంచి పదవుల కోసమో అధికారం కోసమో పొత్తు పెట్టుకోవడం లేదని, రాష్ట్ర ప్రయోజనాల కోసం వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా పొత్తును ముందుకు తీసుకెళ్తామని చెప్తూనే ఉన్నారు. పవర్ షేరింగ్, ముఖ్యమంత్రి ఎవరనే దానిపై చర్చ లేదని, వైసీపీని గద్దెదించడమే లక్ష్యమని, పొత్తుకు సంబంధించి సీట్ల సర్దుబాటు అయినా ఏ అంశంపై అయినా తుది నిర్ణయం కేవలం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారిదే అని ఇరు పార్టీల నేతలు పలుమార్లు చెప్పినప్పటికీ లోకేష్ గారు చంద్రబాబే సీఎం అని కరాఖండిగా చెప్పడం, అందులో ఎలాంటి సందేహాలు లేవని చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఏమిటో లోకేష్ గారికే తెలియాలి. గతంలో కళ్యాణ్ దిలీప్ సుంకర గారు ప్రభుత్వాన్ని నడిపిస్తూ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తులు ఏ విధంగా వ్యవస్థలను వాడుకుంటారో చెప్తూ చేసిన వీడియోపై అసంతృప్తి వ్యక్తం చేసిన టీడీపీ నేతలు అలాంటి వ్యాఖ్యలు పొత్తుకు నష్టం చేస్తాయని వాపోయిన ఆ సదరు టీడీపీ నేతలు కళ్యాణ్ దిలీప్ గారిదే తప్పు అన్నట్టు వల్లవేసి ఆయన్ను వదిలించుకున్న జనసేన నాయకులు పొత్తుకు సంబంధించి ఇరు పార్టీల మధ్య ఉన్న స్పర్ధలను తొలగించి పొత్తును ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని చేస్తున్న ప్రయత్నాల్లో ఉన్న ఈ సమయంలో కాస్త సంయమనంతో సమాధానాలు చెప్పాల్సిన ఈ సమయంలో అనవసర అంశాల జోలికి తమ పరిధిలో లేని అంశాలపై మాట్లాడుతున్న టీడీపీ నేతలకు సైతం అలాగే హితబోధ చేస్తే మంచిదేమో.